Hi, hello, నమస్తే, welcome to ABN Indian Kitchen. మీరు nellore chepala pulusu తినడానికి నెల్లూరుకు వెళ్ళాల్సిన అవసరం లేదు, జస్ట్ మధురా నగర్కి వచ్చేస్తే చాలు. ఎస్, రైట్ now నేను మధురా నగర్లో ఉన్న నెల్లూరు కుండ చేప క్లౌడ్ కిచెన్కి వచ్చేసాను. సో ఇక్కడ మేము chepala pulusu ప్రిపేర్ చేయబోతున్నాం. సో దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటి, అసలు ఎలా ప్రిపేర్ చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. లోపలికి వెళ్ళి వచ్చేసేయండి. నెల్లూరు పెద్దారెడ్డి మాలూం తెలుగు, అది తెలియకపోయినా పర్లేదు, ఇదైతే తెలుసుకోండి. నెల్లూరు కుండ చేప. ఎస్, మధురా నగర్లో ఉన్న ఈ క్లౌడ్ కిచెన్, రైట్ now నేను కిచెన్లో ఉన్నాను. సో నాతో పాటు సౌజన్య గారు ఉన్నారు. సో నెల్లూరు కుండ చేప స్పెషాలిటీస్ అండ్ అలాగే ఇవాళ కూడా మేము మెన్యూలో కూడా చాలా స్పెషల్గా ప్రిపేర్ చేయబోతున్నాం, తెలుసుకుందాం. హలో, నమస్తే అండి, ఎలా ఉన్నారు?
హలో, హాయ్, నమస్తే. నమస్తే, బాగున్నామండి, మీరు బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను సౌజన్య గారు. నెల్లూరు కుండ చేప వినగానే అసలు మాకు అలాగా ఊరు ఏమంటారు టెంప్ట్ అయిపోతున్నాం, నోరు ఊరిపోతుంది.
నోరు ఊరిపోయింది. ఎస్ ఎస్. ఓకే, మనం nellore chepala pulusu చేయబోతున్నాం.
సో ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం?
దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం సెట్ చేసి పెట్టుకున్నాం అన్నీ.
ఓకే, సో nellore chepala pulusu దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి ఒకసారి చూద్దాం.
చూద్దాం. ఓకే, ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు, కరివేపాకు, కొంచెం వెల్లుల్లి. మామిడికాయ ముక్కలు మెయిన్ దీంట్లో పులుసులో.
ఓకే ఓకే,
nellore chepala pulusu అంటేనే మెయిన్ మామిడికాయ.
మామిడికాయ ముక్కలు అంటే చింతపండు వేస్తారేమో అనుకున్నా.
చింతపండు కూడా వేస్తాము. ఫస్ట్ ఇవన్నీ మనం వేయించుకున్న తర్వాత వేస్తాము. ఇదండి, ఇవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాం.
సో ఇప్పుడు మనం ఒకసారి ఇంగ్రీడియంట్స్ అన్ని చూసాం కదా, పులుసు కూడా ఉంది, చింతపండు పులుసు కూడా ఉంది.
చింతపండు పులుసు,
సో ఇప్పుడు మనం ఎన్ని కేజీస్ చేస్తున్నాం ఏంటి?
చింతపండు పులుసు ఇప్పుడు మనం ఫస్ట్ కుండలో మేడం చూపించడానికి ఒక 1 kg తీసుకున్నాను నేను. 1-1.5 kg తీసుకున్నాను. ఇది చిన్న కుండ పెట్టాను కాబట్టి దీంట్లో చూపిస్తున్నాను. 1.5 kg వస్తుంది, ఒక 10 పీసెస్ వస్తాయి.
సో 1.5 కేజీకి కావాల్సిన పదార్థాలు ఇవన్నమాట.
పదార్థాలు ఇవి నేను చూపించిన పదార్థాలు.
సో క్వాంటిటీ కూడా ఒకసారి చెప్పేస్తుంటే బాగుండేది, ఎంత తీసుకున్నాం
క్వాంటిటీ ఏం లేదు మేడం, జస్ట్ మనం దానికి ఎంత అనేది మనకు అర్థమైపోద్ది. ఒక 3 టమాటోస్, ఒక 2 ఆనియన్స్, ఒక చిన్న మ్యాంగో, పచ్చిమిర్చి ఒక 6-7 పచ్చిమిర్చి, తగినంత కరివేపాకు, 4 వెల్లుల్లి రేకలు.
అంతే. ఓకే, సూపర్ అండి సౌజన్య గారు.
ఇదండి ఈ చిన్న బౌల్ నిండా చింతపండు పులుసు.
ఓకే
ఇది కరెక్ట్గా మనకి 1.5 కేజీకి సరిపోతుంది.
ఓకే, సరే మరి మనం స్టార్ట్ చేసేద్దామా?
ఓకే, ఓకేనండి.
సో మనం కుండలో chepala pulusu చేస్తున్నాము, భలే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కుండలో వంటకం ఏంటి? మీరు అంటే చేపల పులుసు అంతా కూడా కుండలోనే వండుతూ ఉంటారా?
మనకు మామూలుగా ఫస్ట్లో నుంచి వస్తున్నది వచ్చి అన్ని కూరలు కుండలోనే వండేవాళ్ళు, కానీ చేపలు కుండలో వండితే బాగా ఉంటుంది టేస్ట్. అసలు మిగతా కూరలతో పోల్చుకుంటే కుండలో వండే చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది.
ఆహా,
మనం కుండ పెట్టుకున్నాం ఫస్ట్. ఇప్పుడు దీన్ని ఫస్ట్ సిమ్లో పెట్టుకోవాలి.
ఓకే.
కుండ
సో కుండలో వండాలనుకునే వాళ్ళు కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తారు సౌజన్య గారు.
అవునవును మేడం. కుండ ఏంటంటే ఫస్ట్ పెద్ద కుండ తీసుకున్నాం కాబట్టి ఇది హీట్ అయ్యే వరకు మనం సిమ్లో పెట్టుకోవాలి కుండని. ఈ మంటని ఎక్కువ మంట పెట్టామనుకోండి కుండ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఆహా.
అందుకని మనం ఫస్ట్ సిమ్లో పెట్టుకోవాలి.
సో ఈ కుండ థిక్నెస్ కూడా చాలా లావుగా మందంగా ఉంది.
లావు మందంగా ఉంటుంది, ఎక్కువ కొంచెం తిగ్గా ఉంటుంది. మనం మదనపల్లి నుంచి ఆర్డర్ ఇప్పించి తెచ్చుకున్నాం ఇవి.
ఓకే.
ఫస్ట్ మనం సిమ్లో పెట్టడం వల్ల కుండ వేడవద్ది. ఫస్ట్ కుండ వేడైన తర్వాత మాత్రమే మనం ఆయిల్ వేసుకోవాలి.
ఓకే.
కుండ మనం వేడవక ముందు ఆయిల్ వేస్తే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫ్లేమ్ వచ్చింది, కుండ కొంచెం హీట్ అయింది. ఈ టైంలో ఆయిల్ వేసుకోవాలి.
ఓకే.
ఆయిల్ 1.5 కేజీకి ఒక 100 గ్రామ్స్ పడుతుందండి, అంతే.
100 గ్రామ్సా? 100 గ్రామ్స్ ఆయిల్ వేసాము ఇప్పుడు మనం.
ఆయిల్ వేసాము. ఇంకొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర అవి యాడ్ చేసుకుందాం.
ఓకే, వేద్దాం ఆవాలు.
ఇప్పుడు ఆవాలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వేయాల్సిన మసాలాలు వేసేద్దాము.
ఓకే.
ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు కూడా కొంచెం లైట్గా, ఎక్కువ లేకుండా, మరి ఎక్కువ వేస్తే చేదు వస్తుంది.
జీలకర్ర, మెంతులు కూడా వేస్తున్నాం లైట్గా. ఓకే.
ఇవి కొంచెం చిటుపట సౌండ్ వస్తుంది.
మరి ఇప్పుడు అవి వేసిన తర్వాత హీట్ పెంచొచ్చా? ఏం కదా?
కొంచెం పెంచాను, కొంచెం పెంచాను, కొంచెం కొంచెమే పెంచుకోవాలి.
ఓకే
ఒకేసారి పెద్ద ఫ్లేమ్ పెంచుకోకూడదు.
ఓకే, కొంచెం కొంచెం పెంచుకుంటూ పోవచ్చు అయితే.
కొంచెం కొంచెం పెంచుకుంటూ పోవచ్చు. వన్స్ ఒకసారి చింతపండు పులుసు పోసిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ పెంచుకోవచ్చు, ఎందుకంటే దాంట్లో వాటర్ ఉంది కాబట్టి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉండదు.
ఆహా, ఓకే.
ఇది కొంచెం సౌండ్ వస్తుంది.
అవును, చిటపట అంటుంది ఇప్పుడే.
మనం ఇప్పుడు చిట్పట అంటుంది. మనం ఇప్పుడు ఆనియన్ వేసేసుకుందాం.
ఇప్పుడేంటి ఏమేయాలి? ఆనియనా?
ఫస్ట్ ఆనియన్ వేసుకుందాం.
ఓకే. సో కట్ చేసిన ఆనియన్ వేస్తున్నాము. ఒక 2 to 3 medium size of onions. అవి ఆనియన్స్ వేసిన తర్వాత అవి కొంచెం వేడెక్కాలి. తర్వాత టమాటా వేస్తారా?
లేదు మేడం, మనం తర్వాత వెంటనే కరివేపాకు వేయచ్చు.
అన్నీ వేసేస్తామా? కరివేపాకు.
అన్నీ కాదు, కరివేపాకు ఆనియన్తో సహా వేగితే బాగుంటుంది.
ఓకే.
దీంట్లో కొంచెం చేపలు నీసు వాసన రాకుండా ఉండడానికి వెల్లుల్లి వాడతాము.
వెల్లుల్లియా? జస్ట్ అవి తోలు తీసి తొక్క తీసి వేసేస్తున్నాం అంతే కదా?
అంతే, తోలు కూడా తీయొద్దు, అది జస్ట్ దాన్ని అట్లా కొంచెం ప్రెస్ చేసి వేయాలి, లేకపోతే పగులుతాయి ఆయిల్లో వేసినప్పుడు.
ఓకే.
ఒకసారి అట్లా టాస్ చేసుకొని మనం.
సో మొత్తానికి నెల్లూరు కుండ చేప ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈరోజు పండగ. ఎందుకంటే మీ దగ్గర ఆర్డర్స్కి వచ్చి ఉంటారేమో, ఆర్డర్ తీసుకో ఉంటారు.
అవును
బట్ కుకింగ్ ప్రాసెస్ కూడా చూస్తే వాళ్ళు కూడా ఇంట్లో ట్రై చేస్తారు అంతేగా.
అవును అవును మేడం, వాళ్ళు కూడా ఇంట్లో ట్రై చేసుకొని టేస్టీగా తినాలని మా ఉద్దేశం కూడా.
ఓ సూపర్ అండి.
అంతే.
అందరూ కూడా మా రెసిపీ మా దగ్గరికే రావాలి, మా సీక్రెట్ రెసిపీ మా దగ్గరే ఉండాలి అనుకుంటారు.
అట్లా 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 ఏం లేదు మేడం.
కానీ మీరు అలా నైస్
అట్లా ఇప్పుడు మన దగ్గరకు వచ్చి తీసుకోలేని వాళ్ళు ఉంటారు దూరంగా, వాళ్ళు వండుకొని కూడా తినొచ్చు కదా చూస్తే ఒకసారి.
కదా.
ఇదండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం ఈ ఆనియన్స్ వేగడానికి.
ఓకే.
చేపల పులుసు మామూలుగా నెల్లూరులో కూడా అందరూ వండుతారు మేడం. ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది.
ఆహా,
నెల్లూరులో అందరూ వండుతున్నారు, అందరూ బాగానే చేస్తుంటారు, బాగానే చేస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సీక్రెట్ మసాలా ఉంటుంది. ఆ మసాలా దానివల్ల ఫ్లేవర్ మారిపోద్ది. ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నాను కానీ ఆ మసాలా పౌడర్ చెప్పలేదు నేను,
ఓకే. అంటే అది సీక్రెటా?
అది సీక్రెట్, అది మాకు సీక్రెట్ కదా.
ఓకే, అందుకే అంత ధైర్యంగా చెప్పారు మాకు. ఓకే
ఇవి కొంచెం బ్రౌన్ కలర్ రాగానే మనం టమాటో యాడ్ చేసుకుందాం మేడం.
ఓకే. కానీ కుండలో మీరు అలా వండుతూ ఉంటే చాలా చక్కగా మన ట్రెడిషన్ పాతకాలపు అంటే ఆ టైంలో అలాగే చేసేవాళ్ళు కదా, సో మంచిగా అనిపిస్తుంది నాకు.
అవును, మనం కుండలో వండడానికి కూడా మెయిన్ కారణం కూడా అదే ఉద్దేశం కూడా, ఆ ట్రెడిషన్ని చూపిద్దాము. పాతకాలంలో ఎట్లయితే కుండలో వండుతున్నారో అది మనం కూడా ట్రై చేసి మనం బయట వాళ్ళకి చూపిద్దాం, వ్యూవర్స్కి చూపిద్దాం ఒకసారి కుండలో వండితే ఎలా ఉంటుంది, దబర్లో వండితే ఎలా ఉంటుంది అనే దానికోసం మేము కుండ తీసుకున్నాం మేడం. ఇది పార్సిల్ కూడా కుండలోనే ఇస్తాం.
ఆహా,
మనం కొంచెం పెంచుకుందాం ఇంకొంచెం. నేను చూసారా ఒక్కొక్క ఇంచు పెంచుతున్నా, ఫ్లేమ్ ఎక్కువ పెట్టకుండా, అంటే కుండ హీట్ అవడం కోసం.
అవును. హీట్ ఎక్కినట్టుంది కదా, బ్రౌన్ వచ్చింది, brown colour.
కొంచెం Tomatoes add చేసుకుందాం.
Okay, so tomatoes add చేసేస్తాం మనం ఇప్పుడు. అవి కూడా కొంచెం వేగాక నెక్స్ట్ ఇంకా మిగతా కూడా వేసేస్తాం, అంతేనా?
అంతే అంతే madam, 1 by 1 add చేసుకుంటా పోవడమే.
okay.
ఇది కొంచెం హీట్ అయితే మనం తర్వాత పసుపు అవి యాడ్ చేసుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు ఎక్కువగా మసాలాస్ వేయాలంటారా చేపల పులుసు అనగానే?
ఇప్పుడు లేదు మేడం, చేపల పులుసులో మైల్డ్గా ఉండాలి, అసలు మసాలాలు వాడకూడదు.
ఏంటి నిజమా?
నిజం అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కరు లాగా చేస్తారు.
ఓకే.
కొందరు మసాలా వాడతారు, వాళ్ళకి అది బాగుంటుంది అనిపిస్తుంది. నెల్లూరుది ఏంటంటే టోటల్ మొత్తం సౌత్ ఇండియన్స్కి నెల్లూరు అంటేనే ఒక పేరు కదా చేపల పులుసు అంటే.
అవునవును అవును.
అట్లాగా ఇప్పుడు తెలంగాణకి మటన్ ఎలా పేరు, నెల్లూరుకి అట్లా. ఇప్పుడు చూడండి జస్ట్ అంతే.
సో ప్రాపర్ నెల్లూరు టేస్ట్ ఆ రేంజ్లో ప్రిపరేషన్ I mean ఇక్కడ మేము చేస్తున్నాము.
ఇప్పుడు మనం పసుపు యాడ్ చేసుకుందాం మేడం.
ఓకే
చూడండి నేను కొంచెం కొంచెం వేస్తున్నాను,
ఓకే. అంటే తగినంత అండి, ఇప్పుడు ఆ క్వాంటిటీ ఎంత అని మేము ఎగ్జాక్ట్లీ చెప్పలేము.
తగినంత. ఈ 1.5 కేజీకి తగినంత.
అయితే మనం కారము, పసుపు, ఉప్పు అంటే ఇవి కొన్ని మసాలా పౌడర్స్ వేసిన తర్వాత కూడా పులుపు అనేది పడిన తర్వాత అదంతా నార్మల్ సప్రెస్ అయిపోతుంది కదా.
అవును, ఈ కారం కూడా అందుకని ఎక్కువ వేసుకోవాలి.
ఓకే.
కారం కొంచెం ఈ పులుసుకు తగ్గట్టు వేసుకోవాలి.
ఆహా,
మనం కారం తగ్గించామనుకోండి, ఉప్పు కారం పులుపు ఎక్కువ అవుతుంది, అది పుల్లగా ఉందంటారు మళ్ళీ.
అవును.
కరెక్ట్గా దీనికి అవి కరెక్ట్గా సరిపోవాలన్నమాట.
సో కారం కొంచెం అది కూడా హీట్ ఎక్కాక మంచిగా ఫ్రై అయ్యాక మిక్స్ అయ్యాక మనం ఇది వేస్తున్నామా?
ఇది కొంచెం కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు చింతపండు పులుసు యాడ్ చేస్తాం.
ఓకే. సో ఎంత టైం నానబెట్టారు చింతపండు?
ఇది 3 hours madam, 3 hours నానబెట్టాం.
ఓ, మ్యాక్స్ 3 hours నానబెట్టాలేమో మరి బాబోయ్.
అవును, 3 hours అయితే బాగా పులుసు వస్తుంది ఎక్కువ.
ఓ,
ఒక 1 hour అట్లా అనుకోండి చాలా వేస్ట్ అయిపోద్ది చింతపండు లాస్ట్లో.
ఆహాహాహాహా.
ఇప్పుడు నేను 1.5 కేజీకి సరిపడా తీసుకుంటున్నాను.
ఓకే.
ఈ లాస్ట్లో ఎంత వడకట్టినా ఈ పీసులు వస్తాయి చిన్న చిన్నవి, ఇది తీసేస్తాం, ఇవి తీసేస్తాం.
అవును, అవి తీసేది.
ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలబెట్టుకుందాం మనం.
ఇప్పుడు మనం చింతపండు యాడ్ చేసాం కదా, దీనికి సంబంధించి వాటర్, మనకు చేపలు మునిగేంత వాటర్
ఓకే, ఇప్పుడు మనం వేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఈజీగా కిచెన్లో దొరికే ఐటమ్సే కదా?
అన్నీ మనమేం స్పెషల్గా చేసుకోవాల్సిన అవసరం లేదు.
కాకపోతే
టమాటాస్, ఆనియన్స్, కారం పొడి, పసుపు, ఉప్పు.
నాకు ఇక్కడ వరకు అయితే చాలా క్లియర్గా ఈజీగా కూడా అనిపించింది.
ఈజీగా కూడా అనిపించింది, ఇంకా కూడా ఈజీగానే అనిపిస్తుంది.
తర్వాత ముందుందిరా ముసలమ్మ, ఆగు ఆగు ఆగు.
<laughs> ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను.
ఓకే,
ఆ ముక్కలు మునగాలి చాలు.
సో మీ ఇంట్లో అందరూ చేపలు బాగా లైక్ చేస్తారా? చేపల పులుసు కానీ?
నేను ఫస్ట్ నుంచి నాకు బాగా ఇష్టం అండి, మా నాన్నకి నాకు చాలా ఇష్టం.
ఆహా ఆహా
నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా వారు అసలు చిన్నప్పటి నుంచే ఫిష్ తినరు, ఆయన ఫిషే తినరు.
ఆహా.
తర్వాత నేను పెళ్ళైన తర్వాత మా వారు తినేవాళ్ళు. ఆయన నేను చేస్తే తప్ప ఇంకెక్కడ తినరు చేపల పులుసు.
అసలు నువ్వు చేపలు ఎందుకు తినవు అని చెప్పి క్లౌడ్ కిచెన్ పెట్టినట్టున్నారు.
చేపలు ఎందుకు తినమని తినిపించాను, తిన్న తర్వాత పెట్టకూడదని ఆయన అన్నారు.
మామూలుగా మార్చలేదు, ఒక రేంజ్ లో మార్పు వచ్చిందని జ్ఞానోదయం.
అది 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 అసలు తినని ఆయనే నువ్వెందుకు పెట్టకూడదు అన్నారు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చేపలు తినిపించినందుకే ఆయన క్లౌడ్ కిచెన్ ప్లాన్ చేయమన్నారంటే మీరు ఇంకా నెక్స్ట్ పెద్ద ప్లాన్ ఏమైనా వేసుకుంటే ఎలా ఉంటుంది మ్యాటర్? సో ఇది ఎంత టైం వరకు ఇట్లా మరగాలి?
ఒక 15-20 నిమిషాలు మరగాలి.
అవునా? సో రైట్ now మేము
మనం ఇప్పుడు ఇందాక మూత పెట్టాం కదా, ఒక 15 నిమిషాలు మరగాలని చెప్పి మరిగిపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి మ్యాంగో యాడ్ చేసుకోవాలి ఈ టైంలో కరెక్ట్గా.
ఓకే ఓకే, సో ఒక 20 నిమిషాలు అది బాగా మరిగిపోయింది, దగ్గరకు వచ్చేసింది మొత్తం చక్కగా కదా.
సరే ఇద్దండి, చూడండి బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు జస్ట్ మనం పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చి, 7 to 10 ఉంటాయి.
పచ్చిమిర్చీలు అంటే అలా వేసేసారు, కట్ చేయరా?
వెనక కట్టింగ్ ఉంటుంది మేడం, దాంట్లో కటింగ్ పైన ఉంటుంది, కొంచెం కాయ కాయగానే ఉంటుంది. ఇట్లా రెండు చీల్చి వేయం అనమాట, అది చూడటానికి బాగుంటుంది.
ఆహాహాహా. సో దాన్ని అలాగే వేయాలంట, మాకు తెలియదు, మాకు తెలియదు.
అలాగే వేయాలి, మీకు తెలీదు. మ్యాంగో కూడా యాడ్ చేసేది.
ఓకే, మ్యాంగో ముక్కలు యాడ్ చేస్తున్నాం. సపోజ్ ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది, లైక్ మనం అక్కడ ఆల్రెడీ చింతపండు పులుసు వేసాం కదా, మ్యాంగో ముక్కలు కూడా వేయాలి అవసరమా అంటే ఏం చెప్తారు?
మెయిన్ మ్యాంగోనే అవసరం అని చెప్తాను నేను, ఎందుకంటే చింతపండుకి ఆ మ్యాంగో యాడ్ అయితేనే ఆ ఫ్లేవర్ వచ్చేది, ఆ స్మెల్ వచ్చేది చేపల పులుసుకి.
ఓ ఓకే,
చింతపండుతో ఎంతసేపు మరిగించినా వాసన రాదు.
ఆహా,
మీరు ఇప్పుడు నేను మ్యాంగో వేసాను కదా, మీరు ఇక్కడే ఉన్నారు కదా, ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, అది వాసన మారిపోతుంది.
ఆహా,
మెయిన్ మ్యాంగోతోనే ఆ ఫ్లేవర్ వస్తుంది చేపల పులుసుకి.
ఓకే
ఫిష్ మ్యాంగో ఈ రెండిటితోనే ఈ చేపల పులుసుతో ఉండే ఫ్లేవర్ మనకు బయటకి వాసన, అరోమా.
ఓకే.
ఇప్పుడు మనం మ్యాంగో చిల్లీ యాడ్ చేసాం కదా మేడం,
ఇప్పుడు ఆ అరోమా రావడానికి చాలా టైం పడుతుంది, బట్ వెయిట్ చేస్తాం,
ఇప్పుడు జస్ట్ ఒక మూత పెట్టేసుకొని, ఎక్కువ పర్లేదు, ఒక్క 5 మినిట్స్ పెట్టుకొని చేపలు యాడ్ చేసుకుందాం.
అంతేనా?
ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది, మ్యాంగో కొంచెం ఉడుకుతుంది, అప్పుడు చేపలు యాడ్ చేసుకుందాం.
ఓకే, సో మామూలుగా ఇంకా చేప గురించి చెప్పాల్సింది ఏముంది మీకు, మంచి ప్రోటీన్ ఉంటుంది దీంట్లో, లీన్ ప్రోటీన్, ఐరన్ ఉంటుంది, విటమిన్ ఏ, బి కావచ్చు, డి కావచ్చు, అండ్ స్కిన్కి కూడా చాలా మంచిది, విజన్ చాలా బాగుంటుంది,
అవును, ఐరన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అసలు మర్చిపోయారు, ఇవన్నీ కుండలో ఉండడం వల్ల ఇంకా బాగుంటుంది.
ఇంకా మీకు యాడ్ అవుతాయి బెనిఫిట్స్ అన్నీ.
<laughs> ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువ ఉంటాయి ఇంకా.
ఈ చేపలు అయితే ఇప్పుడు మనం వేసేద్దాం పీసెస్.
అంతే, వేసేద్దాం, వేయడమే ఇంకా.
ఓకే,
మనం మ్యాంగో వేసుకున్నాం కదా, జస్ట్ అయిపోయింది పులుసు, ఈ థిక్నెస్కి వచ్చేసింది.
5 మినిట్స్ అయిపోయింది. ఓకే.
ఇప్పుడు ఫస్ట్ మనం కొంచెం సాల్ట్ చూడాలి మేడం దీన్ని.
అసలు ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే చేప విషయానికి వస్తే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా మంచిది ఇది.
కొంచెం ఉప్పు తక్కువ ఉంది, మనం కల్లుప్పు కొంచెం యాడ్ చేద్దాం. ఫస్ట్ మనం సాల్ట్ యాడ్ చేసాం, కానీ తర్వాత ఇంక ఇప్పుడు ఏం యాడ్ చేయాలి, అది ఓన్లీ ఆనియన్ ఉడకడం కోసమే.
సాల్ట్ చేశాక మళ్ళీ కళ్ళు. ఓకే
మెయిన్ పులుసుకి కావాల్సిన ఉప్పు దీంతోనే వస్తుంది, కల్లుప్పుతోనే వస్తుంది.
ఓకే ఓకే, యాడ్ చేద్దాం.
ఇప్పుడు మనం కల్లుప్పు యాడ్ చేసుకుందాం.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయా?
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, జస్ట్ ఒక్కరో ఉప్పు తగ్గిందని ఉప్పు వేసాను, ఎందుకంటే ఫస్ట్ సాల్ట్ వేసాను కానీ కల్లుప్పు వేయలేదు.
ఓకే
ఇప్పుడు కరెక్ట్గా పులుసు ఉడికేటప్పుడు కల్లుప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఫిష్ యాడ్ చేసుకుందాం.
ఓకే. సో పీసెస్ మేము మెల్లమెల్లగా వదిలేస్తున్నాం.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా వదలాలి, ఒకేసారి వేసేయకూడదు ఫిష్.
ఓకే.
చేత్తో ఇట్లా తీసుకొని మనకి ఎక్కడెక్కడ పులుసులో గ్యాప్స్ ఉంటాయో అక్కడ చేప ముక్క మునగాలి. ఆ పులుసులో చేప ముక్క మునిగితే అది ఉడుకుతుంది బాగా.
భలే ఉంది తెలుసా ఈ వంటకం, ఈ ఎక్స్పీరియన్స్ నిజంగా చూడ్డానికి కూడా.
చూడండి పెద్ద ఫిషెస్, పీసెస్ కూడా చాలా పెద్ద పెద్దవి.
అబ్బా, సండే పూట చక్కగా ఇలా చేపల పులుసు చేసుకుంటే ఎంత బాగుంటుందో, మంచి ఎక్స్పీరియన్స్.
చూడండి మేడం, ఇప్పుడు మనం ఫిష్ వేసాం కదా, దీన్ని ఇప్పుడు మనం ఇంకా గంట పెట్టకూడదు దీంట్లో.
అవునా?
అవును, గరిటె పెడితే ఏమవుతుందంటే చేప పులుసులో పడంగానే ముక్కలు ఇరిగిపోతాయి.
అంటే అది ఉడికి ఇరుకుతుంది కానీ మనం కలిపెట్టద్దా?
ఫస్ట్ నుంచే కూడా కలబెట్టకూడదు.
కలిపెట్టాలి కదా.
ఆహా, మనం జస్ట్ ఇద్దండి కుండ ఎటు పెట్టుకొని ఇదో సిమ్దో ఎట్టు పెట్టుకుందాం. పెట్టుకొని ఇద్దండి మేడం చూపిస్తాను మీకు. కుండని ఇట్లా తిప్పుకోవాలి, ఇట్లా తిప్పేసుకొని మళ్ళీ పెట్టేసుకోవాలి స్టవ్ మీద.
గైస్ గైస్ ఓకే
మనం ఫస్ట్ కొంచెం ఆయిల్ పోసాం కదా మేడం,
ఓకే. సో ఇప్పుడు మీకు ఇది నేను చెప్పాలి కన్ఫామ్గా, మీరు కుండలో ట్రై చేస్తున్నారు, వండుతున్నారు అంటే మాత్రం కన్ఫామ్గా చేపలు వేసిన తర్వాత అసలు గరిటె పెట్టద్దు.
గరిట పెట్టకూడదు, తిప్పద్దు.
ఓన్లీ మీరు ఆ కుండని పట్టుకొనే తిప్పాలి. ఓకే.
ఆ కుండను పట్టుకొని ఇట్లా కొంచెం రౌండ్ తిప్పామంటే ఆ పులుసులోకి ముక్కలు లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మేడం మనం ఫస్ట్ ఆనియన్ తిరగమాతలో ఆయిల్ వేసాం కదా, ఈ మిడిల్ టైంలో వన్స్ ఇంకో కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి, పచ్చి ఆయిల్.
అవును. ఓకే. ఎందుకు అట్లాగా?
మనం ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేస్తాం, ముందు వేసాం కదా, ఆయిల్ ఒక ఫ్లేవర్ ఉంటుంది, ఇప్పుడు వేసే ఆయిల్ వల్ల ఇంకో ఫ్లేవర్ వస్తుంది, పైకి కూడా వస్తుంది ఆయిల్ తర్వాత.
అవునా? చాలా కొత్త విషయాలు తెలుస్తున్నాయి నాకు.
ఇద్దండి ఆయిల్. ఇప్పుడు మళ్ళీ ఆ మిగిలింది ఆ 100-150 గ్రామ్స్ తీసి పెట్టాను కదా, సగం యాడ్ చేశాను ఫస్ట్, ఇప్పుడు మిగతా సగం యాడ్ చేశాను.
అవునవును. ఓకే. సో ఇప్పుడు మనం వేయాల్సిన మసాలాస్ ఇంకా ఉన్నాయా ఏమన్నా?
ఇంకొకటి ఉంది, అది కొంచెం ఫిష్ బాయిల్ అయిపోయిన తర్వాత ఇంకా మనం దించేస్తాం అనగా 2-3 మినిట్స్ ముందు మాత్రమే అది.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ పైకి వచ్చింది.
అవును.
ఇంకా 5 మినిట్స్ మనం ఆ చేప ఉడకడం కోసం పెట్టుకుందాం.
ఎన్ని మినిట్స్?
5 మినిట్స్ ఉడికేస్తుంది, జస్ట్ 5 మినిట్సే.
5 మినిట్స్లో ఉడికేస్తుందా ఈ రవ్వ చేప?
ఎందుకంటే ఆల్రెడీ fish pulusu బాగా మరిగిపోయింది కదా, చేప పడంగానే దానికి బాయిల్ వచ్చేస్తుంది.
ఓకే, యాక్చువల్లీ ఇప్పటి వరకు నేను ఏమనుకున్నా, చేపల పులుసు చేయడం అనేది చేపలు ఇంకా ఉడకడానికి టైం పడుతుంది, చాలా టైం టేకింగ్ అనుకున్నా.
వచ్చేస్తుంది. ఫిష్ ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. టైం టేకింగ్ చాలా కష్టం అనుకుంటారు కదా.
అవును కదా,
ఓ అంటే 20 మినిట్స్ మేడం, 20 మినిట్స్ కంటే ఎక్కువ ఉండదు. ఎంత క్వాంటిటీ అయినా.
భలే చకచకా చేసాం మేము. సౌజన్య గారు, క్రెడిట్ గోస్ టు you.
<laughs> మీకు కూడానండి.
మీరు <laughs>
మీరు అడుగుతా ఉన్నారు, నేను టకటకా వేస్తా ఉన్నాను, చెప్పేస్తా ఉన్నాను.
ఓకే, 5 మినిట్స్ అన్నారు కదా, ఆ ఫిష్ కుక్ అయిందా లేదో ఒకసారి చూద్దామా?
అయిపోయింది, చూద్దాం. చూడండి, మనం వేసిన ఆయిల్ అంతా పైకి వచ్చింది.
ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది.
పైకి వచ్చిందంటే ఉడికిందని అర్థం.
అవునా?
మొత్తం కర్రీలో నుంచి ఆయిల్ పైకి వచ్చింది అంటే అది దాని మీన్స్ ఏంటంటే లోపల కూర అంతా బాయిల్ అయిపోయి ఉడికిపోయి ఆయిల్ మొత్తం పైకి వదిలేస్తుంది.
అంటే మనం మధ్యలో కూడా వేసాం కదా,
కొంచెం వేసాం కదా, అది కూడా ఉడికిపోయింది. ఇద్దండి పీస్ కూడా
నిజంగా 5 అంటే 5 నిమిషాల్లో కుక్ అయిపోయింది నిజంగానే.
చేప. ఇంకా లాస్ట్ ఇంకా ఒక్క ఐటమ్ ఉంది. ఈ ఒక్క 2 ఐటమ్స్ యాడ్ చేసుకొని మనం పెట్టేసుకున్నామంటే ఈ ఫ్లేవర్ కోసం మసాలా పౌడర్ అని చెప్పాను కదా నేను ఒకటి, ఇది మన హోమ్ మేడ్, మనం ఇక్కడ ఇంట్లో చేసుకునిందే.
అవును అవును.
ఈ కిచెన్లో మేము కనిపిస్తుంది, అన్నీ ఉంటాయి దీంట్లో.
అవునా? ధనియా పౌడర్ లా కనిపిస్తుంది యాక్చువల్లీ ధనియాలు.
ఇది మనం దీంట్లో యాడ్ చేసుకున్నాం,
సో బేసిక్లీ ఈ సీక్రెట్ పౌడర్లో నేను అబ్జర్వ్ చేసింది ధనియాలు గ్రైండ్ చేసినారు అని అనిపిస్తుంది.
ఉంటాయి.
దాంట్లో ఒక చాలా యాడ్ చేస్తున్నారు అనమాట, ఇంకా వేరే.
యాడ్ చేసుకొని మనం వేరే కూడా దీనికి సరిపడా, అంటే ఇప్పుడు నేను ఒక 3-4 టైమ్స్ వేసాను హ్యాండ్తో.
ఓకే, సరిపడా వేస్తున్నాం. ఆహా, ఓకే
హ్యాండ్ అంటే టేబుల్ స్పూన్తో 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పౌడరు.
ఓకే.
ఇది వేసిన తర్వాత కూడా చూడండి, గంటని పైన తిప్పాలి, అసలు లోపలికి టచ్ చేయకూడదు.
కింద అసలు ఏం టచ్ చేయరాదు.
ప్లస్ దాంట్లో లాస్ట్ కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను.
ఓకే,
దీంతో ఫినిష్ అయిపోయింది.
ఆహా,
కొత్తిమీర కూడా ఎక్కువ వేయకూడదు. మీరు దీంట్లో చూడండి ఏది ఎక్స్ట్రా పడలేదు, ఎక్కువ కరివేపాకు కానీ ఎక్కువ పచ్చిమిర్చి కానీ అన్ని లిమిట్, చాలా బ్యాలెన్స్.
అవును, అన్ని లిమిట్లో బ్యాలెన్స్డ్గా చేయాలి బ్రో, చాలా కష్టం చూసుకోండి.
ఇంకోటి వచ్చి ఫిష్ని స్మెల్ని, ఇంకా ఏ ఫిష్ స్మెల్ని ఏ ఇంగ్రీడియంట్ కూడా డామినేట్ చేయకూడదు. మనకి ఫిష్ వాసన కావాలి మనకంటే అన్నీ తక్కువే పడాలి.
సో ఆల్మోస్ట్ థిక్నెస్ వచ్చేసింది అనమాట, మాకు గ్రేవీ థిక్నెస్ వచ్చింది.
అయిపోయింది. ఒక జస్ట్ 5 మినిట్స్ పెట్టుకుందాం,
ఒక 5 మినిట్స్ ఇంకా ఫినిషింగ్ అనమాట ఇది.
అయిపోద్ది, రెడీ అయిపోద్ది, తినడానికి రెడీ అయిపోతుంది కూర.
ఎస్ సౌజన్య గారు, కుక్ అయిపోయిందా?
అయిపోయింది, ఓపెన్ చేద్దాం. ఇదండి అయిపోయింది.
ఆయిల్ అంతా కూడా నిజంగా మొత్తం పైకి వచ్చేసింది అబ్బా.
ఇదండి కుండ ఇంకా కొంతసేపు ఆపేసిన తర్వాత మళ్ళీ ఎక్కువ వచ్చేస్తుంది.
ఓహో, it's good. యా,
ఇదండి ఫిష్ పీస్ తీసి చూపిస్తాను. ఇంకా మ్యాంగో ఫిష్
పర్ఫెక్ట్గా ఉంది కదా ఆ లుక్ చూడండి, అసలు టెంప్ట్ అయిపోతున్నాం ఇక్కడ.
రెండు కరెక్ట్గా ఉడికిపోయాయి చూడండి. మీకు డౌట్ రావచ్చేమో వ్యూవర్స్కి, ప్రెస్ చేస్తే ఇంకా కట్ అయిపోద్ది ఫిష్.
చాలా బాగుంది, మృదువుగా అలా కుక్ అయిపోయి.
ఇంకా కుక్ అయిపోయింది ఫిష్ కూడా. ఇంకా ఇంతకంటే ఓవర్ కుక్ అవ్వకూడదు, ఎందుకంటే కుండలో హీట్ ఉంటుంది. ఆపేసిన తర్వాత కూడా ఇది ఒక దగ్గర దగ్గర 15 మినిట్స్ బాయిల్ అవుతానే ఉంటుంది ఇందులో. అందుకని ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఆపేసేయాలి.
ఆహా, అచ్చా,
తర్వాత ఇంకొక 15-20 నిమిషాలకి తిక్కు వచ్చేస్తుంది.
ఓకే.
ఈ కుండలోనే అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తారు చూడండి, ఇప్పుడు నేను ఫ్లేమ్లో ఉంది కదా, ఫ్లేమ్ ఆఫ్ చేస్తాను, అది ఉడుకుతానే ఉంటుంది చూడండి.
అవును, ఉడుకుతూ ఉంది, ఇంకా టైం పడుతుంది అది నార్మల్ అవ్వడానికి.
కింద మీకు ఫ్లేమ్ లేదు, అయిపోయింది. ఇంకా కర్రీ అయితే ఓకే రెడీ అయిపోయింది. కుండలో ఉండే ఇదేంటంటే ఇంకా మనం ఆపిన తర్వాత కూడా ఒక 10 నిమిషాలు దీని మీద బాయిల్ అవుతూనే ఉంటుంది ఏ ఐటమ్ అయినా.
ఓకే,
మనం అది చూసుకొని ఒక 10 మినిట్స్ ముందు ఆపుకోవాలి.
అచ్చా. సో మోస్ట్ అవైటెడ్ మూమెంట్ అని చెప్పాలి. చాలా ఓపిక్గా నిదానంగా కుండలో వండిన చేపలు, సో చేప పులుసు. సో ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నా విత్ సంగటి. ఓకే, సో దీని మీద కొంచెం నెయ్యి వేసుకుందాము. ఆ కాంబినేషనే వేరే లెవెల్ అంటున్నారు, ట్రై చేయాలి విత్ నెయ్యి. అండ్ ఇది నేను ప్రిపేర్ చేసిన చేపలు, చేప పులుసు ఎంత చక్కగా కుక్ అయిందో తెలుసా, చాలా బాగుంది. ఒక మ్యాంగో ముక్క కూడా వేద్దాం. ఓకే, అబ్బా ఈ సంగటి ముద్ద ఎంత మృదువుగా అలా పట్టుకోగానే వచ్చేసింది తెలుసా, మెత్తగా. So let me taste and tell you how it is. ఈ టేస్ట్ని నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు, కన్ఫర్మ్ చెప్తున్నా. అమ్మ చేతి వంట అంటారు కదా, అదే నెల్లూరు కుండ చేప స్పెషాలిటీ. Completely home feeling. నిజంగా ఆ మసాలాస్, ఆ కర్రీ టేస్ట్ కావచ్చు, అండ్ కుండలో వండడం వల్ల దానికి వచ్చిన టేస్ట్ ఆహా మామూలుగా లేదు, అద్దరిపోయింది. అలా సంగటి ముద్దలు ఎన్ని ఇచ్చినా అలా గుటకలు వేసుకుంటూ తినేస్తా నేను. ఎంత బాగుందండి బాబోయ్. ఫుడ్ బాగున్నప్పుడు మనం సీరియస్గా ఫుడ్ మీద ఫోకస్ చేయాలి, అదే జరుగుతుంది నా విషయంలో. అద్దరిపోయిందండి, అద్దరిపోయింది. ఆసమ్. సో సంగటితో అయితే టేస్ట్ బాగుంది కదా, ఇప్పుడు నేను రైస్తో కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నా. Let me try with the rice also. So రైస్తో టేస్ట్ చేస్తున్నాను. కుండ చేప పులుసు వేడి వేడి రైస్లో వేసుకొని తింటే నా సామి రంగా ఏమన్నా ఉందా అసలు, మ్యాడ్ ఉంది. పులుసు అద్దరిపోయింది బాబోయ్, అద్దరిపోయింది.
మీరు ఒక పని చేయండి, కుదిరితే నెల్లూరు కుండ చేప దగ్గరకు వచ్చేయండి, లేకపోతే ఇంట్లో వెంటనే వండుకోండి, ఎందుకంటే అంత బాగుంది ఇది. <laughs> సో అదిరిపోయింది ఎపిసోడ్, అదిరిపోయింది టేస్ట్. <laughs> ఓకే, సో ఇంకొక ఎపిసోడ్లో ఇంకో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో వచ్చేస్తాను. నేనైతే ఇప్పుడు ఫుల్గా తినేస్తాను. ఇది ఇవాల్టి ABN Indian Kitchen. This is Lucky signing off. Bye.